Hello friends, welcome back to our channel. మనం నిత్యం ఏదో ఒక ఫుడ్ తింటూనే ఉంటాం. కానీ మీరు తినే ప్రతి ముద్ద మీ ఆయుష్లోంచి కొన్ని నిమిషాలను దొంగిలిస్తుందని మీకు తెలుసా? లేదా కొన్ని ఆహారాలు మీ లైఫ్ను పెంచుతాయని తెలుసా? ఈ వాదనలు గాలిమాటలు అస్సలు కాదు. యూనివర్సిటీ ఆఫ్ మిచిగాన్ పరిశోధకులు మన జీవితకాలంపై ఆహారం ప్రభావం గురించి చేసిన ఒక షాకింగ్ రీసెర్చ్ను ఇప్పుడు చూద్దాం. దీని ద్వారా మనం దేన్ని తినాలి, దేన్ని మానేయాలో స్పష్టంగా తెలుస్తుంది. ముందుగా లైఫ్ను పెంచే అమృతమైన ఆహారాలేంటో చూద్దాం. ఈ లిస్ట్లో టాప్లో ఉంది బాదం. రోజుకు ఒక పిడికెడు బాదం పప్పు తింటే మీ జీవితంలో దాదాపు 25 నిమిషాల లైఫ్ పెరుగుతుంది. ఒక అరటిపండు లేదా ఒక యాపిల్ తింటే మీ ఆయుష్కు 13 నిమిషాల అదనపు బోనస్ లభిస్తుంది. ఒక ఆరెంజ్ మీకు 8 నిమిషాలు, ఒక టమాటా తింటే 3 నిమిషాల అదనపు లైఫ్ను ఇస్తుంది. చూశారు కదా, చిన్న మార్పులతో మీ లైఫ్ను ఎంత పెంచుకోవచ్చో. ఇక మనం తప్పక భయపడాల్సిన ఆహారాల జాబితాలోకి వద్దాం. ఈ ఫుడ్స్ మీ లైఫ్ను మైనస్ చేస్తాయి. ఒక స్లైస్ పిజ్జా తింటే మీ ఆయుష్లో 8 నిమిషాలు పోయినట్టే. ఒక బర్గర్ తింటే ఏకంగా 9 నిమిషాలు కోల్పోతారు. ఒక 250 ml cool drink తాగితే అది మీ లైఫ్లోంచి 12 నిమిషాలను దొంగిలిస్తుంది. కానీ ఈ లిస్ట్లో అత్యంత ప్రమాదకరమైనది, టాప్లో ఉన్నది ఏంటో తెలుసా? అదే హాట్ డాగ్. మీరు దాన్ని ఒక్కసారి తింటే మీ జీవితం నుంచి ఏకంగా 36 నిమిషాలు పోయినట్టే. హాట్ డాగ్ తినకపోయినా ఈ లిస్ట్లోని పిజ్జా, బర్గర్, కూల్ డ్రింక్స్ మనం ఫ్రీక్వెంట్గా తీసుకుంటాం. ఈ రోజు నుంచి ఈ లైఫ్ను తగ్గించే జంక్ ఫుడ్స్ను మానేయండి. మీ లైఫ్ను పెంచే బాదం లాంటి వాటిని చేర్చుకోండి. ఈ కీలకమైన వాస్తవాన్ని మీ ఫ్రెండ్స్కి వెంటనే షేర్ చేసి వారి జీవితాన్ని కాపాడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.